అంతకపేట ప్రాథమిక పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి పూలతో స్వాగతం పలుకుతున్న ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు. పాఠశాల పునః ప్రారంభం రోజున పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు బానోతు మోహన్ నాయక్ మాట్లాడుతూ, ఈ విద్యా సంవత్సరంలో ఒకటో తరగతి నుండి ఐదవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పాఠ్య పుస్తకాలు, అభ్యసన పుస్తకాలతో పాటు ప్రత్యేకంగా నోట్బుక్స్ ఇవ్వడం శుభపరిణామమని అన్నారు. విద్యార్థులు క్రమం తప్పకుండా పాఠశాలకు హాజరై పాఠ్యాంశాలతో పాటు సహపాఠ్య కార్యక్రమాల్లో కూడా పిల్లలు ఉత్సాహంగా పాల్గొని శ్రద్ధతోటి అన్ని విషయాలలో నైపుణ్యాలను పెంపొందించుకోవాలని తెలియజేశారు. అంతకపేట కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు చంద్రశేఖర్ మాట్లాడుతూ, విద్యార్థులకు ఉచిత పాఠ్యపుస్తకాలు, ఏకరూప దుస్తులు మరియు విద్యార్థులకు కావాల్సిన సౌకర్యాలను ప్రభుత్వం సమకూరుస్తుందని అన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ రేణుక మాట్లాడుతూ, విద్యార్థుల చదువు ఉన్నతమైన లక్ష్యాలను ఏర్పరచుకొని కొనసాగాలని, దానికి అనుగుణంగా ఇప్పటి నుండే శ్రద్ధగా చదువుకోవాలని సూచించారు. మమత మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల యొక్క చదువు కోసం ప్రభుత్వం అన్ని సౌకర్యాలను కల్పిస్తుందన్నారు. మరియు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం పెంపొందించుకునే దిశగా కూడా అవకాశాలు కల్పిస్తున్నారని చెప్పారు. అనంతరం పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ మరియు ఏకరూప దుస్తులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం రాజ్యలక్ష్మి, చారి, సౌందర్య, విద్యార్థుల తల్లిదండ్రులు మౌనిక, రాధ, వనిత, జ్యోతి తదితరులు పాల్గొని ఘనంగా స్వాగత సంబరాలు జరుపుకున్నారు.